నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి ఏ రాజరాజేశ్వరి గారు రచించిన పరుగో పరుగు అనే ఓ చక్కటి హాస్య కథను విందామండి. ఈ కథ ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో 1-4-2010లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఎంసెట్లో ర్యాంకు రావడంతో కౌన్సిలింగ్ హడావుడి మొదలైంది. కాకినాడలో జాయిన్ అవుదామని నిర్ణయించుకున్నాను. అయితే హాస్టల్లో సీటు దొరికింది కానీ మా కాలేజీ ఓపెన్ చేసిన 4 రోజులకు కానీ రూమ్ అలాట్ చేయలేమన్నారు. నేనుండబోయే రూమ్లో సీనియర్స్ ఇంకా ఖాళీ చేయలేదుట. అందుకు 4 రోజులు బయటే ఎక్కడో నా తంటాలు నేను పడాలి. నా సమస్య విన్న నాన్న తేలికైన పరిష్కారం చూపించారు. నువ్వంత గాబరా పడే అవసరం లేదులే. రామారావుపేటలో మా చిన్నమామ కూతురు, ఆవిడ కొడుకు, కోడలు, పిల్లలు అక్కడే ఉంటున్నారు. 4 రోజులే కదా, మంచి కంపెనీ ఇస్తారు, ఇట్టే టైం గడిచిపోతుంది అన్నారు నాన్న. వాళ్ల గురించి అమ్మ చాలాసార్లు చెప్పింది. ఆ కుటుంబంలో ప్రతి ఒక్కరూ వింతగా ప్రవర్తిస్తారు. మాటకు ముందు సామెత మాట్లాడతారు. అసలు సామెతలనే మాటలుగా వాడతారు. వాళ్లతో ఒక్కరోజు గడిపావంటే బుర్ర వాచిపోతుంది అంది. అమ్మ మాటలు గుర్తొచ్చి వాళ్ళింట్లోనా అంటూ మొహం చిట్లించాను. తన వాళ్ళను అసలు విమర్శించటం నాన్నకిష్టం ఉండదు. నా ఉద్దేశం గ్రహించిన నాన్న నన్ను మందలించారు. 4 రోజులే కదా, మరేం పర్వాలేదు, రాకపోకలుంటేనే బంధుత్వాలు నిలుస్తాయి. నువ్వు వస్తున్నట్టు మా అత్త వాళ్ళకు ఫోన్ చేసి చెప్తాను అని అనటమే కాదు, వెంటనే ఫోన్ చేసేశారు. అత్త, నేను వెంకట్రావుని, మీరంతా ఎలా ఉన్నారు? మరేం లేదు, నా కొడుకు శ్రీనాథ్ ఇంజనీరింగ్లో జాయిన్ అవుతున్నాడు. అవునవును, మీ ఊర్లోనే సీటు దొరికింది. హాస్టల్లో చేరటానికి 4 రోజుల టైం పడుతుంది, అంతదాకా మీ ఇంట్లో ఉంటాడు అన్నారు. అటు నుండి ఏం జవాబు వచ్చిందో కానీ బిగ్గరగా నవ్వుతూ, అదేం కాదులే అత్త, త్వరలోనే కలుద్దాం అని ఫోన్ పెట్టేశాడు. అమ్మ నన్ను రహస్యంగా పిలిచి చెప్పింది, జాగ్రత్త బుజ్జి, సాధ్యమైనంత వరకు ఎక్కువ మాట్లాడకు, నీ పనేదో చూసుకుని బయటపడు అంది. అమ్మ ఎందుకెంత ఇదిగా చెప్తోంది, అంత కష్టమా వాళ్ళని భరించటం? తినబోతు రుచి దేనికిలే అని నాలుక కొరుక్కుని నాలో నేనే నవ్వుకున్నాను. ఇంకా అక్కడికి వెళ్లకుండానే వారి గాలి సోకినట్లుంది. సడన్గా ఒక చిలిపి ఆలోచన వచ్చి వారెన్ని రకాల సామెతలు వాడతారో రాసి పెట్టుకోవాలని ఒక నోట్బుక్, పెన్ను విడిగా పెట్టుకున్నాను. కాకినాడ స్టేషన్కు మావయ్య వచ్చాడు. నన్ను గుర్తుపట్టి, నువ్వు బుజ్జివి కదూ, సరిగ్గానే గుర్తుపట్టాను. మా బావ అరటిపండు ఒలిచి చేతిలో పెట్టినట్లు చాలా వివరంగా చెప్పాడు. అయినా ముంజేతి కంకణానికి అద్దం ఎందుకు, అచ్చుగుద్దినట్టు వాడి పోలికలతోనే ఉన్నావు. విత్తనం ఒకటి మొలక వేరొకటినా? మామయ్య సామెతల ప్రహసనం అలా సాగిపోతూ ఉంటే నేను కంగారు పడిపోయి, అమ్మా నాన్నగారు మిమ్మల్ని అడిగినట్లు చెప్పమన్నారు అంటూ టాపిక్ డైవర్ట్ చేశాను.
ఆ రోజు ఆదివారం కావటాన మామయ్య, పిల్లలు మధుమతి, కిషోర్ ఇంట్లోనే ఉన్నారు. మధు ఇంటరు, కిషోర్ 10th చదువుతున్నారు. నాన్నగారి అత్తయ్య భానుమతి ఒత్తులు చేసుకుంటోంది. బావున్నారా బామ్మగారు అంటూ అరటిపళ్ళు చేతిలో పెట్టాను. నువ్వు మా వెంకడి కొడుకువు కాదు, ఈ మధ్యన రాకపోకలు తగ్గిపోయాయి. ఈ ఊరికి ఆ ఊరు ఎంత దూరమో ఆ ఊరికి ఈ ఊరు అంతే దూరం. ఇక నా ఆరోగ్య సంగతి ఏమిట్లే, ఊరు పొమ్మంటోంది, కాడు రమ్మంటోంది అంది నన్ను పరికించి చూస్తూ. నేను వచ్చే నవ్వు బిగపట్టుకుని అత్తయ్యను పలకరించాను. ఇల్లు చాలా బాగుంది అత్తయ్య అన్నాను మెచ్చుకోలుగా. నా పొగడ్తకి అత్తయ్య మొహం వెలిగిపోయింది. ఇంటి కళ ఇల్లాలే చెప్తుంది, ఇంటికి దీపం ఇల్లాలని అందుకే అంటారు. ఇంతకుముందు చిన్న అద్దింట్లో ఉండేవాళ్ళం. మీ మామయ్య చెవిని ఇల్లు కట్టుకుని పోరాను. ఆయన ఇంట్లో పులి, వీధిలో పిల్లి. తను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళన్నే మొండి మనిషి. సొంతిల్లు కట్టుకుందామని చిలక్క చెప్పినట్టు నచ్చ చెప్పాము. అప్పు చేసి పప్పు కూడా నాకు ఇష్టం లేదు, అప్పు లేనివాడే అధిక సంపన్నుడు అని మొండివాడు రాజు కన్నా బలవంతుడిని నిరూపించుకున్నారు మీ మామయ్య. ఆఖరికి ఇంటి పోరు ఈశ్వరుడు కూడా భరించలేడన్నట్టుగా, ఇచ్చేవాడు దొరికితే చచ్చేవాడు కూడా లేచి కూర్చుంటాడన్నట్టు ఎలాగో లోను సంపాదించి ఇల్లు కట్టగలిగాం. అత్తయ్య నాన్ స్టాప్ సామెతలకు నా బుర్ర వాచిపోయింది. ఇల్లు అలకగానే పండగ కాదు, తోరణం కట్టంగానే పెళ్ళి కాదు అని మామయ్య ఏదో చెప్పబోతూ ఉంటే ఆపద్ బాంధవి నాన్నమ్మ అడ్డుకుంది. వీడు ప్రయాణం చేసి ఇప్పుడేగా వచ్చింది, ఎప్పుడో జరిగిపోయిన పెళ్లికి బాజాలెందుకు, పదండి పలహారాలు తిన్నాక మాట్లాడుకుందాం అంది డైనింగ్ హాల్లోకి దారి తీస్తూ. ఇడ్లీ వడ బ్రేక్ఫాస్ట్. ఇడ్లీ చూసి కిషోర్ మొహం చెట్లించాడు. ఇడ్లీలు నాకు ఇష్టం ఉండదు, వద్దు అన్నాడు. పోనీ గారెలు తిని బాగుంటాయి అంది అత్త వడ్డించబోతూ. ఎద్దునడిగి గంతలు కడతారా ఎవరైనా? పైత్యపు రోగికి పంచదార కూడా చేదుగానే ఉంటుంది. ఇడ్లీలు మెత్తగా దూదుల్లా ఉన్నాయి, ఎద్దుకేం తెలుస్తుంది అటుకుల రుచి. నాన్నమ్మ దండకానికి దడిసి వాడు గబగబా తిని వెళ్ళిపోయాడు. కూసే గాడిదొచ్చి మేసే గాడిదని చెడగొట్టిందన్నట్టు వాడు తినలేదని నువ్వు కూడా తినకుండా లేవకు, ఏం కావాలో అడిగి కడుపు నిండా తిను అంది అత్త. ఒరే బాబు, రెండే తిని లేచావు, భోజనం లేట్ అవుతుంది, ఇంకో రెండు తిను, అడగందే అమ్మైనా పెట్టదంటారు అంటోంది నాన్నమ్మ. నేను తినటం ఆపి కిషోర్ వైపు కుతూహలంగా చూశాను, వాడు ఎటువంటి సామెత వాడతాడా అని. కానీ అలాంటి ప్రమాదం ఏమీ లేకుండా ట్యూషన్కి వెళ్ళి డౌట్లు చెప్పించుకోవాలి, నాకు టైం అవుతుంది, వెళ్ళొస్తానని బయలుదేరాడు. అమ్మయ్య, సామెత వాడనే మాట మొదటిసారి అనుకునే లోపుగా లంక మేత గోదావరి ఈతకు సరిపోతుంది అంటారు, అమ్మ చెప్పినట్టు ఇంకొక రెండు దీను అంటోంది నాన్నమ్మ. మామయ్య విసుక్కున్నారు. కడుపు నిండిన వాడికి గారెలు చేదంటారు, వాడి గురించి వదిలేయండిక, గుర్రాన్ని నీటి వరకు తీసుకురాగలం గాని బలవంతాన నీళ్లు తాగించగలమా అన్నాడు. నాన్నమ్మ అలిగింది.
వెర్రి నాగన్న సరిగ్గా తిండి తినలేదని చెప్పాను. అయినా నాకెందుకులే, కందకు లేని దురద కత్తిపీటకెందుకు? అంతే మరి, ఉపకారానికి పోతే అపకారం ఎదురు కావటం అంటే నోరు మూసుకోవటం అంత ఉత్తమం లేదు. నాన్నమ్మ రుసరుసలాడసాగింది. ఎందుకమ్మా ఆ నిష్ఠూరాలు, మన గొడవలు అద్దం మీద ఆవగింజల్లా ఉండాలి అంటున్నాడు మావయ్య తల్లిని శాంతపరుస్తూ. వారి సామెతల జోరికి నా బుర్ర పనిచేయటం మానేసి బొరువెక్కిపోయింది. అమ్మ ఫోన్ చేయటంతో యాంత్రికంగా మాట్లాడసాగాను. అమ్మ ముందుగానే హెచ్చరించింది, నేనని చెప్పక నీ ఫ్రెండ్ అని చెప్పు, ఇప్పుడు వాళ్ళని పలకరిస్తే వాళ్ళ సామెతల జోరికి నా బుర్ర వాచిపోతుంది. మీ నాన్నగారితో పాటు మళ్ళీ మాట్లాడతాను, ఎలా ఉంది నీకు అక్కడ ఇబ్బంది ఏమీ లేదు కదా అంటుంది. నేను తర్వాత మాట్లాడతానని ఫోన్ పెట్టేశాను. టిఫిన్ల పర్వం ముగించి కాఫీ తాగుతూ అత్తాకోడలు పని మనిషి గురించి కాబోలు చర్చించుకుంటున్నారు. నేను పేపర్లో తలదూర్చి చదవాలని ప్రయత్నించినా వారి సంభాషణలు నా చెవిలో దూరుతున్నాయి. నేను చెబితే విన్నావు కాదే, రంగమ్మని పనిలో పెట్టుకోవడం అంటే డబ్బిచ్చి తద్దినం కొనుక్కోవటమేనని. దాని కోడలు చీటికి మాటికి డొమ్మాలు కొడుతుందని దాన్ని మానిపించి దీన్ని పనిలో చేర్చావు. కోడలికి బుద్ధి చెప్పి అత్త తెడ్డు నాకటం అంటే ఇదే మరి. నాన్నమ్మ సణుగుతూ ఉంటే అత్త కల్పించుకుంది. నెమ్మదిగానండి, గోడలకు చెవులుంటాయి, పక్కింటి ఆవిడ విందంటే రంగమ్మకు మోసేస్తుంది. దానితో దెబ్బలాటంటే కొరివితో తలగొక్కున్నట్టే. ఆదిలోనే హంసపాదులా అది ఇలా చేస్తుందని నేను అనుకున్నానా? ఇలాంటి వారికి కీలెరిగి వాత పెట్టాలి. అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అన్నట్టు ఈ రోజుల్లో సరైన పని వాళ్లే దొరకటం లేదు. మనం గట్టిగా ఏమన్నా అన్నామంటే కొండ నాలుగుకి మందేస్తే ఉన్న నాలుగు ఊడిన చందానవుతుంది. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అన్నట్టు దెబ్బలాడకుండా ఇలాంటి వారిని మంచి చేసుకోవటం ఒకటే మార్గం. నా చెవుల్లో జోరీగలు దూరినట్లు ఒకటే రొద మొదలైంది సామెతల మోత విని విని. ఇంకా 4 రోజులు ఎలా గడపాలోనని దిగులు మొదలైంది. ప్రతి చిన్న విషయానికి కూడా కొండవీటి చాంతాడంత పొడవుగా సామెతల వర్షం కురిపిస్తున్నారు. బాప్రే, సేవ్ మీ గాడ్ అనుకున్నాను. దేవుడు నా మొర ఆలకించినట్లయి, రా బుజ్జిబావా నా గది చూద్దువు గాని అని మధురిమ తన గదిలోకి లాక్కుపోయింది. ఆ అమ్మాయి మంచి మాటకారి. పెద్దవాళ్లంత కాకపోయినా ఈ పిల్ల కూడా సామెతల బాణాలు వదులుతూనే ఉంది. కిషోరు కష్టపడి చదువుతాడు కానీ కొంచెం జ్ఞాపక శక్తి తక్కువ. నాకు 10thలో స్కూల్ ఫస్ట్ వచ్చిందని వాడికి రావాలని ఆశ. పులిని చూసి నక్క వాత పెట్టుకోవటం అంటే ఇదే మరి. ముందు చదువుకున్నది గుర్తుపెట్టుకో, లేకుంటే ఎంత శ్రమపడ్డా అది బూడిదలో పోసిన పన్నీరే అంటారు నాన్న అంది.
ఇదెక్కడి గొడవరా బాబు, ఎవరు నోరు విప్పినా ఈ సామెతల చాకిరవుతో నన్ను ఉతికి పారేస్తున్నారు. ఒక్కరు కూడా సామెత వాడకుండా తిన్నగా మాట్లాడరా. ఈ ఊళ్ళో చదువుకోవటం వరకు ఏమో గాని ఈ ఇంట్లో ఉన్న 4 రోజులకి నా జుట్టు పూర్తిగా ఊడి చేతిలోకి రావటం ఖాయం అనుకున్నాను. కిటికీలో నుండి గాలికి ఊగే పూల మొక్కలు చూస్తూ సాయంత్రం కాసేపు అలా బయట తిరిగొచ్చి కాసేపు వారి దాడి నుండి తప్పించుకున్నాను. ఆ రాత్రి భోజనాల దగ్గర మావయ్య 2 సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లు వేగంగా ఢీకొన్నంత రేంజ్లో నా నెత్తిన బాంబు వేశాడు. ఉదయం నుండి సామెతలకు ఎలాగో అలవాటు పడ్డ నేను వారి మాటల మీద కాక తిండి మీద దృష్టి నిలిపి తినసాగాను. అయిన వాళ్ళం ఊర్లో ఉండగా వీడెక్కడో తిండికి ఇబ్బంది పడుతూ హాస్టల్లో ఉండటం దేనికి? 4 ఏళ్ళు ఇట్టే గడిచిపోతాయి. మనింట్లోనే ఉండి రోజు కాలేజీకి వెళ్ళొస్తూ ఇక్కడే చదువుకుంటాడు అన్నాడు. నాన్నమ్మ ఆ మాటలకు వంత పాడింది. అవును అవును, వీడేమన్నా పరాయివాడా? స్వయాన మా వెంకడి కొడుకు, నాకు మనవడు. మనకి ఈ ఆలోచన ముందుగా రాలేదు సుమి. వాడికి ఫోన్ చేసి చెప్పేసి కలో గంజో తాగి మనతో పాటే ఉంటాడిక్కడ అంది. అవును నిజమే, అయిన వాడు బుద్ధిమంతుడు, వీడు స్థిరపడ్డాక మన మధునిచ్చి పెళ్లి చేసేద్దాం అంటోంది అత్త. వాళ్ల మాటలు వింటున్న నాకు పచ్చి వెలక్కాయ గొంతుకు అడ్డం పడ్డట్టయ్యి పొలమారిపోయింది. ఇక తినబుద్ధిగాక కంచంలో ఉన్న కాస్త తినేసి గదిలోకి వచ్చి పడ్డాను. ఎరక్కపోయి వచ్చి ఇరుక్కుపోయాను. My God! ఒక్కరోజుకే వీరి సామెతలు సముద్రపు హోరులా తన మతిని పోగొట్టసాగాయి. 4 ఏళ్లు వీళ్ళింట్లో ఉండి తను చదువుకోవాలనుకోవటం జరిగే పనేనా? చదివేస్తే ఉన్నమతి ఊడుతుంది. అసంకల్పితంగా నా నోటి నుండి కూడా సామెతలు మొదలు కావటంతో చిన్నగా తల విదిల్చాను. నేను ర్యాంకు హోల్డర్ని. ఈ ఊళ్ళో కాకపోతే ఎక్కడైనా మళ్ళీ కౌన్సిలింగ్తో వేరే కాలేజీలో సీటు దొరుకుతుంది. బతుకుంటే బలుసాకు తిని బతకొచ్చును. ఈ ఇల్లు వదిలితే గాని సామెతలు నన్ను వదిలేలా లేవు. అప్రయత్నంగా నవ్వుకున్నాను. ఏమాత్రం ఆలస్యం చేయకుండా నాన్నకు ఫోన్ చేసి నా నిర్ణయం చెప్పేశాను. మామయ్య నన్ను ఇక్కడ ఉంచుకోవాలనుకోవటం కూడా చెప్పి, నన్ను ఇక్కడే ఉంచాలనుకుంటే ఇంజనీరింగ్ క్లాస్ కాదు పాస్ కూడా అవను, ఫెయిల్ అయిపోతాను అని చెప్పేశాను. నాన్న ఏమనుకున్నారు? సరేరా, నిర్ణయం నీకే వదిలేశాను, నీకు ఎక్కడ నచ్చితే అక్కడే చదువుకో అన్నారు. నాన్నంత తేలిగ్గా అంగీకరించేసరికి గట్టున పడ్డ చేప తిరిగి నీళ్లల్లో పడినంత సంతోషం కలిగి మనసు తేలికైంది. నా నిర్ణయం విన్న మామయ్య కుటుంబ సభ్యులు అంత తేలిగ్గా జీర్ణించుకోలేకపోయారు. యథాప్రకారం మాటల తోటాలను సామెతల రూపంలో వదలసాగారు. ఈ ఊళ్ళో ఇంత మంచి కాలేజీ పెట్టుకుని ఇంకెక్కడో చేరతానంటావేంటి? నీ తెలివి తెల్లారినట్టే ఉంది.
చదవాలనుకునేవాడికి ఏ కాలేజీ అయినా ఒకటే. ఆకాశానికి నిచ్చెన వేయక వచ్చిందే దక్కుడు అని తృప్తిపడు. ఇది పోగొట్టుకుని ఇంకో చోట సీటు రాకపోతే త్రిశంకు స్వర్గంలా అవుతుంది నీ పని. కొండ నాలుగుకి మందెయ్యాలనుకుంటే ఉన్న నాలుగు ఊడి చేతికొస్తుంది. మా మాట విని ఇక్కడే చదువుకో. అంతగా నీకు మా ఇంట్లో ఉండటం ఇష్టం లేకపోతే హాస్టల్లోనే ఉండు. పండక్కి పబ్బానికి వచ్చి వెళ్దుగాని మామయ్య శత విధాలా నచ్చజెప్పాలని ప్రయత్నిస్తున్నాడు. ఏమో లేరా, వాడెందుకు వెళ్ళిపోవాలనుకుంటున్నాడో. నీరు పళ్ళమెరుగు, నిజం దేవుడెరుగు. మనసులోకి దూరి మనం చూడలేము కదా అంది నాన్నమ్మ పెదవి విరుస్తూ. అత్తయ్య నా వైపు ఆరాగా చూసింది. మా వలన ఇబ్బంది ఏమైనా కలిగిందా? మనసుంటే మార్గం ఉంటుంది. నిక్షేపంలా ఇక్కడ సీటు వస్తే ఇంకెక్కడికో పోతానంటావేమిటి? నీలాంటి వాడే వెనకటికి వెర్రి కుదిరింది తలకి రోకలు చుట్టమన్నాడుట. అయినా ఎవరి వెర్రి వారికి ఆనందం. నిన్ను సరిగ్గా చూసుకోలేదన్న నింద మా మీద రానీయకు. నీ మనసులో ఏమైనా ఉంటే ఇప్పుడే చెప్పు. అంచె నిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలు అంది. వారి సామెతల జడివానలో తడిసి మొద్దైపోతున్నాను. వారికి నా మీదున్న ప్రేమకు కూడా మనసు కరుగుతోంది. అయినా సరే మనసు చిక్కబట్టుకుని వారందరికీ చేతులు జోడించాను. అదేం లేదు, నేను అసలు ఈ ఊళ్ళోనే చదవాలని వచ్చాను. కానీ నా బెస్ట్ ఫ్రెండ్కి వేరే కాలేజీలో సీట్ వచ్చింది. నన్ను అక్కడికి వచ్చేసి చేరమని ఫోన్ చేశాడు. అందుకే వెళ్ళిపోతున్నాను. సెలవుల్లో మళ్ళీ ఎప్పుడైనా వస్తాను అన్నాను నా సామానుతో బయలుదేరుతూ. సర్లే, నీ కబుర్లతో అరచేతిలో వైకుంఠం చూపిస్తున్నావు, వెళ్ళిరా అని అనుమతి రావటంతో ఇక స్టేషన్కి రిజర్వేషన్ కూడా పట్టించుకోక పరుగో పరుగు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.